అందరికీ నమస్కారం అండి. ఒక మంచి బెస్ట్ హౌస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఇది ఓన్లీ 3 years old building అనమాట. 3 years old building, తక్కువ కాస్ట్లోనే సేల్కుంది. మొత్తం 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ ఇది. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇదంతా ఎంట్రన్స్. ఇది టైల్స్ అయితే యూజ్ చేశారు. కింద ఫ్లోరింగ్ వచ్చి మొత్తం మార్బుల్ అయితే ఉంది. ఇది ఎంట్రన్స్ అండి. ఎల్ షేప్ హాల్ అయితే ఉంది, మీకు కనిపిస్తుంది. ఇక్కడ మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేస్తుందండి. ఎటువంటి వర్క్ అయితే ఇంకా లేదు. వీళ్ళు ఏదో అవసరం బట్టి అమ్మేసుకుంటున్నారు. పైన సీలింగ్ వర్క్స్ అన్నీ కూడా, పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్గా ఉంది హౌస్ అయితే. ఈ హౌస్ మొత్తం 118 గజాల్లో ఉంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద details ఉంటాయి, యాడ్ నెంబర్ ఉంటుంది. ఆ యాడ్ నెంబర్ మాకు ఫోన్ చేసినప్పుడు చెప్పినట్లయితే మేము మొత్తం details అన్నీ చెప్తాము. అలాగే ఇటువంటి హౌసెస్ మరిన్ని ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది, మీకు చూస్తున్నారు. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక 55 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. అది కూడా మేమే ఇప్పిస్తాము. ఎస్బీఐలో, నేషనలైజ్డ్ బ్యాంకులో ఎటువంటి కమిషన్ లేకుండా బ్యాంకు లోన్ ప్రాసెస్ కూడా మేమే చేసి పెడతాం. ఇది మీరు చూస్తున్నారు సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసాం. ఇదంతా హాల్ అన్నమాట. ఇక్కడ కిచెన్ అయితే ఉంది. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక వాళ్ళు 68 లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, మరీ ఎక్కువ అయితే తగ్గరు, ఒక 1,00,000 రూపాయలు అట్లా తగ్గొచ్చు. 68 lakhs అయితే చెప్తున్నారు. ఇది కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. 118 గజాలు, 3 years old building, Vijayawada Singinagar Paipul road ఈ లొకేషన్లో అయితే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. అతి తక్కువ కాస్ట్లోనే వస్తుంది. ఇది సందు అయితే చూస్తున్నారు మీరు, ఉత్తరం వైపున సందు ఉంది. చాలా విశాలంగానే ఉంది. ఇక్కడ బాత్రూమ్ కూడా ఉంది, కామన్ బాత్రూమ్. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.